లో మల్ కాటన్ sarees అండి. ఏంటి డిఫరెన్స్ అంటే ఇది వచ్చేసి మిషన్ ప్రింట్. ఫస్ట్ శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ అండి కాంబినేషన్, డార్క్ పింక్ కాంబినేషన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు. అండ్ అదేవిధంగా సెకండ్ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో, ఎక్సలెంట్గా ఉందండి ఈ శారీ అయితే. నాకు పర్సనల్గా చాలా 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 బాగా నచ్చేసింది. దీనికి బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చి అలాగే బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి orange and green combination. Super అంటే సూపర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. పళ్ళు కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంది. చీరల గురించి ఒక్క మాటలో చెప్పాలంటే వెన్నపూస అని చెప్పొచ్చండి. వెన్నపూస ఎంత సాఫ్ట్గా అయితే ఉంటుందో ఈ చీరలు అంత సాఫ్ట్గా ఉన్నాయి. చాలా smooth fabric. And next sari వచ్చేసి గ్రీన్కి పింక్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్కి పింక్ కాంబినేషన్. అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీసే. అండ్ అలాగే లాస్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలరు. ఇది నాకు పర్సనల్గా ఎల్లో అండ్ మెరూన్ ఇవి రెండు శారీస్ నాకు చాలా బాగా నచ్చేసాయి. మెరూన్కి కూడా ఇది పళ్ళు అండ్ అదేవిధంగా బ్లాక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజు. ఏ చీర అందం ఆ చీరదే అన్నట్టుగా ఒక్కొక్క చీర ఒక్కొక్క విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి seven ninety nine free shipping అండి. బాయ్.